వచ్చారు. మీ అందరికీ ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు వారి వ్యక్తులు దళితులకు సంబంధ దళిత వాడలకు పరిమితం చేయటం అనేటువంటిది ఇది చాలా తప్పు. దళితులకు సంబంధించినటువంటి నాయకులు కాదు. ప్రపంచంలో గొప్ప రాజ్యాంగం అనేటువంటిది ఏదైనా ఉందంటే అటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి గొప్ప నాయకుల యొక్క విగ్రహాలు ఎక్కడైనా సరే నడిబొడ్డులో ఉంటే భవిష్యత్తు తరాల వాళ్ళు, రాబోయే తరాల వాళ్ళు వీళ్ళు ఎవరనేటువంటిది పుస్తకాలకే పరిమితం కాకుండా ఇటు వెళ్ళేటప్పుడు చూసి ఈ మహనీయుల యొక్క చరిత్ర తెలుసుకోవాలనేటువంటి ఒక ఆసక్తి ఉంటుంది వాళ్ళలో కూడా. ఈ దేశంలో ఇటువంటి గొప్ప రాజ్యాంగం ఇంత స్వేచ్ఛగా మనం ఈ రోజుని ఉండగలుగుతున్నాం అంటే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహనీయులు. అటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు ఈ రోజుని ఇక్కడ తీసుకురావటం అనేటువంటిది చాలా సంతోషంగా ఉందనేటువంటిది మనం చేస్తూ, ఇది నాకు ఈ ఆలోచన రావటానికి గల కారణం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితోటి నాకు ఈ ఆలోచన వచ్చింది.
రాజ్యాంగం ఎంత గొప్పదైనప్పుడు కూడా, రాజ్యాంగం ఎంత పవిత్రమైనప్పుడు కూడా అమలుపరిచే నాయకుడిలో చిత్తశుద్ధి లేకపోతే ఆ రాజ్యాంగం నిరు నిరుపయోగం ఉంటుందని చెప్పాడు. అదేవిధంగా ఈరోజు రాజ్యాంగంలో ఉన్న రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల్ని కార్యరూపంలో పెట్టడానికి అహర్నిశలు కృషి చేశారు డాక్టర్ బాబు బాబు జగజ్జీవనరావు గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగం అమలయ్యే విధంగా మరి ఈ దేశంలో రక్షణ మంత్రిగా, ఉప ప్రధానిగా రాజ్యాంగం అమలయ్యే విధంగా బాబు జగజ్జీవనరావు ఎనలేని కృషి చేశారు. ఆ విధంగా ఎవరి ప్రత్యేకతలు వారికి ఉన్నాయి. డాక్టర్ బాబు జగ రాజేంద్ర బాబు జగజ్జీవనరావు కానీ, బిఆర్ అంబేద్కర్ కానీ తమ తమ ప్రత్యేకతతో ఈ దేశాని కోసం అమ్మ అహర్నిశలు కృషి చేసిన మహానాయకులు వీరిద్దరు. అటువంటి మహానాయకుల కాంస్య విగ్రహాల్ని ఈవేళ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి తోట త్రిమూర్తి గారు నిజంగా చరిత్రలో స్థిరస్థాయిగా నిలబడతారని మీకు అందరూ తెలియజేసుకున్నాను. తోట త్రిమూర్తులు గారిని చాలా దగ్గరగా చూసిన వ్యక్తిని, తోట త్రిమూర్తులు గారు అమితంగా ప్రేమించే వ్యక్తులు ఎవరంటే ముఖ్యంగా దళిత సోదరులే. ఈవేళ గతంలో మీరు మండపేటలో పాలకులను చూశారు. గత నలభై సంవత్సరాలుగా, యాభై సంవత్సరాలుగా అనేక మంది పాలకులను చూశారు. ఎప్పుడైనా శాసనసభ్యుడికి డైరెక్ట్గా వెళ్ళి మీరు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా లేదా మీరు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు ఎప్పుడూ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఉండరు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా కూడా మీకు మీ గేట్ మీకు ఆ గేట్లు ఎప్పుడు కూడా తెరుచుకోవు. కానీ వేళ తొలిసారి తోట త్రిమూర్తి గారు ఇక్కడ మీకు మీకోసం వేళ వచ్చారు. ఒక నిజమైన నాయకుడిగా తోట త్రిమూర్తి గారు ఉన్నారు. తోట త్రిమూర్తి గారు గేట్లు ఎప్పుడు కూడా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మన దళితుల కోసం ఎప్పుడు కూడా ఓపెన్ చేసే ఉంటాయని మీకు తెలియజేసుకుంటాను. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ సమస్య వచ్చినా తోట త్రిమూర్తులు అంటే పిలిచే నాయకుడు మన తోట త్రిమూర్తి గారు తెలియజేసుకుంటున్నాను.